ఇది పద్మమాల. ఇది మేము ప్రత్యేకంగా వేరే కంట్రీ నుంచి తెప్పిస్తాము. ఎందుకోసమంటే ఇది ప్రత్యేకంగా సహస్రదళ పద్మమాల, అంటే 1000 దళాలు ఉన్నటువంటి సహస్రదళానికి సంబంధించిన పద్మమాల ఇది. సో ఈ పద్మమాలని ఎవరేం చేయాలి అని చెప్తాను, జాగ్రత్త వినండి. ముఖ్యంగా లక్ష్మీ కటాక్షం, అమ్మవారి యొక్క అనుగ్రహం రావాలి. ఎందుకోసమంటే పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్స్వ. అండ్ అమ్మవారికి పేరు కూడా కమలా అని కూడా అమ్మవారికి పేరు, కమలాత్మిక అని అమ్మవారికి పేరు. ఎవరు? లక్ష్మీదేవి. కాబట్టి ఈ యొక్క మాలను తీసుకొని అమ్మవారి యొక్క మూల బీజాక్షర మంత్రం ఉంటుంది. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మి నమః. మీరు నా వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్స్లో క్లిక్ చేస్తే మీకు అమ్మవారి ఫోటో ఉంటుంది, అక్కడ దివ్య మంత్రం కూడా ఉంటుంది. ఆ దివ్య మంత్రాన్ని ప్రతిరోజు ఈ మాలతోటి 108 సార్లు జపం చేయాలి. ఇలా ధ్యానం చేస్తూ జపం చేసుకోవాలి. జపం చేసుకొని ఇది కాసేపు మెడలో వేసుకొని, చాలామంది జపం చేసుకుని మెడలో వేసుకోవద్దు అనుకుంటారు, కాదు, జపం చేసింది మెడలో వేసుకొని మళ్ళీ ఒక 108 సార్లు మనస్సులో ధ్యానం చేసుకోవాలి. అప్పుడు ఈ ఎనర్జీ అంతా కూడా మీకు అందింపబడుతుంది. తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఒక బాక్స్లో పెట్టి అందులోపల ఒక కర్పూరం వేసి క్లోజ్ చేసి పెట్టేసేయండి. ఇది పద్మమాల, సహస్రదళ పద్మమాల ఇది. కాబట్టి ఇది బయట మార్కెట్లో కన్నా ఇది డిఫరెంట్ కాబట్టి మా దగ్గర కాస్ట్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. మేము ఇది ఫ్రీగా ఇస్తాం. ఎప్పుడు అంటే ఎవరైతే ధనత్రయోదశి కానీ, సహస్రచండీ యాగం చేసినా, అక్షయ తృతీయ యాగం చేసినా, తర్వాత రాజశ్యామల యాగం చేసినా ఇది మేము ఫ్రీగా ఇస్తాం వాళ్ళందరికీ, యాగం చేసే వాళ్ళందరికీ. దీన్ని సపరేట్గా పర్చేస్ చేయాలి అని అంటే మా వెబ్సైట్కి విజిట్ అయ్యి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. మీరు పేమెంట్ చేసేటప్పుడు నా పేరు తప్పకుండా చూసుకోండి. చాలామంది ఫ్రాడ్స్ నా పేరు చెప్పి వాళ్ళు పేమెంట్ చేయించుకుంటున్నారు. మీరు పేమెంట్ చేసేటప్పుడు బ్యాంకింగ్ నేమ్ Pradeep Joshi అని తప్పకుండా చూసి పేమెంట్ చేయండి. శ్రీమాత్రే నమః.